పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పన పైన చకచకా నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రధానంగా మెట్రో సిటీస్ అటు విజయవాడ ఇటు వైజాగ్ ఈ రెండింటికి సంబంధించి మెట్రో రైలు ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశం పైన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కొత్తగా ఈ గత 4-5 సంవత్సరాలు జరిగినటువంటి మార్పులకి చేర్పులకి అనుగుణంగా రూపొందించినటువంటి డిపిఆర్ని ఏపీ సర్కార్ ఆమోదించింది. ముఖ్యంగా క్యాబినెట్ ఆమోదించింది. ఇమీడియట్గా దీనికి సంబంధించినటువంటి జీవోస్ కూడా రిలీజ్ అయిపోయినాయి. దాదాపు 11,000 కోట్ల రూపాయల వ్యయంతో విశాఖపట్నంలో మొదటి ఫేజ్, అలానే విజయవాడలో కూడా దాదాపు అదే స్థాయిలో ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. ఒకసారి ఆ జీవోల డీటెయిల్స్ మనం చూద్దాం. మ్యాప్స్ కూడా ఆల్రెడీ రూట్ మ్యాప్స్ కూడా రిలీజ్ చేసింది గవర్నమెంట్. జీవో పరంగా చూస్తే ఇది విశాఖపట్నం మెట్రో రైలుకు సంబంధించినటువంటి జీవో. ఈ జీవోలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, Visakhapatnam phase 1 metro rail project ఇది. ఫేజ్ 1 మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రపోజల్ని, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్కి. సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత నిర్మాణ పనుల్ని చకచకా ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్స్ కూడా, అంటే కారిడార్ 1, కారిడార్ 2, కారిడార్ 3 ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లో చేస్తున్నటువంటి నిర్మాణాలు. ఇంకా చెప్పాలంటే 46 కిలోమీటర్ల దూరం, 46 కిలోమీటర్ల దూరంతో ఈ ప్రాజెక్ట్ని, ఫస్ట్ ఫేజ్ ప్రాజెక్ట్ని తీసుకున్నారు. 11,498 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 11,500 కోట్ల రూపాయలతో ఈ నిర్మాణం చేపట్టబోతున్నారు. కారిడార్ల పరంగా చూస్తే ఒకసారి మనం మ్యాప్ని చూద్దాం. మ్యాప్లో కారిడార్ల పరంగా చూస్తే కనుక విశాఖపట్నానికి సంబంధించి ఓల్డ్ మ్యాప్, అంటే ఓల్డ్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కూడా మొత్తం ఏరియా మొత్తానికి ఇది కవర్ చేసేలాగా, సిటీ మొత్తాన్ని కవర్ చేసే విధంగా దీన్ని రూపొందించారు ఈ మ్యాప్ని. ఒకసారి గాజువాక దగ్గర మొదలు పెడితే, ఈ ఏరియా గాజువాక దగ్గర మొదలు పెడితే మొత్తం రూట్ మ్యాప్ ఇది. 3 కారిడార్లు, 3 లైన్లుగా వెళ్తే 3 రంగుల్లో కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ చాలా క్లియర్గా, గ్రీన్, రెడ్, బ్లూ. సో ఈ 3 లైన్లు కూడా ఇక్కడ గాజువాక దగ్గర నుంచి మొదలుపెట్టి పాత ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కొత్తగా నిర్మిస్తున్నటువంటి ఎయిర్పోర్ట్కి వెళ్ళేంత వరకు దీనికి ఒక రూట్ మ్యాప్, కొమ్మాది వరకు ఒక రూట్ మ్యాప్ని డిసైడ్ చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్కి కనెక్ట్ అయ్యే విధంగా ఈ రూట్ని సెకండ్ ఫేజ్లో మళ్ళీ టేకప్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో అయితే జరిగేది ఇది. ఇక బీచ్ సైడ్ కూడా చిన్న వాల్తేరు ఇటు ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వైపు కనెక్ట్ అయ్యే విధంగా మరొక 2 రూట్ మ్యాప్స్ సిటీలో నుంచి ప్లాన్ చేశారు. సో మొత్తం మీద 46 కిలోమీటర్ల డిస్టెన్స్లో రూపొందేటువంటి రైలు మార్గం ఇది, మెట్రో రైలు మార్గం ఇది. దీనికి డిపిఆర్ని క్లియర్ చేసినటువంటి నేపథ్యంలో క్లియరెన్స్ రాగానే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకి ఆమోదం తెలిపిన వెంటనే ఫండింగ్ కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఇస్తాననేటువంటి ఒక హామీ ఇచ్చింది. కాబట్టి దీనిపైన ఎన్నో ఆశలు పెట్టుకున్నది స్టేట్ గవర్నమెంట్. ఇమ్మీడియట్గా ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేస్తే మౌలిక వనరుల కల్పన విషయంలో విశాఖలో పెద్ద బూస్ట్ కింద మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక అటు విజయవాడలో తీసుకొస్తున్నటువంటి ప్రపోజల్ను చూస్తే కనుక విజయవాడలో కూడా ఫస్ట్ ఫేజ్ డిపిఆర్కి సంబంధించి, ఎందుకంటే అమరావతికి కనెక్ట్ చేయడం అనేది సెకండ్ ఫేజ్కి పెండింగ్లో పెట్టారు. ఫస్ట్ ఫేజ్ ముందుగా విజయవాడ నుంచి విజయవాడలో ఉన్నటువంటి రూట్స్ని డిసైడ్ చేసేటువంటిది ఫస్ట్ ఫేజ్. దానికి సంబంధించిన జీవోని మనం ఒకసారి చూద్దాం. ఇది విజయవాడకి సంబంధించినటువంటి రూట్ మ్యాప్. 3 కారిడార్లు విజయవాడలో కూడా డెవలప్ చేస్తున్నారు. గన్నవరం PNBS అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్, ఇది main bus station, Vijayawada bus station. ఆ విజయవాడ బస్ స్టేషన్ నుంచి మళ్ళీ PNBS నుంచి పెనమలూరు, అంటే విజయవాడలో 2 రోడ్లు కీలకమైన ఏలూరు బందర్ రోడ్లు కనెక్ట్ చేసేటువంటి కారిడార్ ఇది. ఇక PNBS నుంచి అమరావతికి వెళ్ళేటువంటి ఇది అండర్ గ్రౌండ్ నుంచి చేసేటువంటి నిర్మాణం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి దాదాపు 38 కిలోమీటర్ల పైగా వస్తుంది డిస్టెన్స్ పరంగా చూస్తే. కాస్ట్ వైజ్గా చూస్తే ఇది కూడా 11,000 కోట్ల రూపాయలు. అలానే ల్యాండ్ ఎక్విజిషన్ కాస్టు మరొక 1152 కోట్ల రూపాయలు అవుతుంది. ఫేజ్ 2కి 27 కిలోమీటర్లు ప్లాన్ పెండింగ్లో ఉంది. అయితే ఫస్ట్ ఫేజ్కి మాత్రమే ఇప్పుడు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్లో ఒక క్లారిటీ ఇచ్చారు. సో ఇది విజయవాడకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్. ఇక విజయవాడకి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ని ఒకసారి కనుక మనం పరిశీలించి చూస్తే ఈ కారిడార్ల పరంగా చూసినప్పుడు 3 కారిడార్లు, ఇక్కడ కూడా 3 కారిడార్లు ఉంటాయి. అయితే ముఖ్యమైనటువంటి ప్రధానంగా నడిచేటువంటి కారిడార్లు మాత్రం సిటీలో నుంచి పోయేవి 2 కారిడార్లు. మూడో కారిడార్ వచ్చి అమరావతికి కనెక్ట్ చేసేటువంటి కారిడార్. ఇది భవిష్యత్తులో సెకండ్ ఫేజ్లో ఇది మరింత విస్తరిస్తారు. ఒకసారి మనం చూద్దాం. ఇందులో 2 రంగుల్లో కనిపిస్తున్నాయి కారిడార్లు. 3 అయినప్పటికీ కూడా రెడ్ అండ్ బ్లూ 2 రంగుల్లో కనిపిస్తున్నాయి. ఈ బ్లూ రూట్ మొత్తం, బ్లూ మొత్తం కూడా విజయవాడ సిటీ కోర్ సిటీ ఏరియాలో ఉన్నటువంటి రూటు ఈ బ్లూ రూట్ మొత్తం కూడా. ఈ రెడ్ అంతా కూడా అమరావతికి వెళ్ళేటువంటి రూట్. మొత్తం ఫస్ట్ ఫేజ్లోనే అప్రూవ్ చేశారు. అయితే ఈ సెకండ్ ఫేజ్కి సంబంధించింది 27 కిలోమీటర్ల అమరావతిలోకి వెళ్ళేటువంటి రూట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ అవుతుంది. ఈ బ్లూ కలర్ రూట్లో ఉన్నటువంటిదే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్కు సంబంధించి ఇక్కడ నుంచి విజయవాడ బస్ స్టాండ్కి, అలానే విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఇటు పెనమలూరు వైపు వెళ్ళేటువంటి రోడ్డు, మధ్యలో ఇంటర్సిటీలో జక్కంపూడి ఏరియా నుంచి కూడా ఒక రూటు తీసుకొస్తున్నారు. టోటల్గా విజయవాడ సిటీ ఏరియా మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా ఇందులో డెవలప్ చేశారు. సెకండ్ ఫేజ్ది కీలకమైనటువంటి రూట్ అవుతుంది. అయితే ఇందులో విజయవాడ మెట్రో రైలుకి సంబంధించి కృష్ణానది మధ్యలో నుంచి ఇక్కడ మనం ఒక బ్లూ మార్క్ చూస్తున్నాం. ఇది అండర్ గ్రౌండ్ రైల్ కింద డెవలప్ చేయాలనేటువంటి ఒక ప్రపోజల్ ఉంది. అదే మోస్ట్ కాంప్లికేటెడ్ ఇష్యూ కాబోతుంది. ఈ 4 కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో PNBS station నుంచి అమరావతికి కనెక్ట్ అయ్యేటువంటి క్రమంలో తీసుకునేది అండర్ గ్రౌండ్ రూట్ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ అండర్ గ్రౌండ్ రూట్ డెవలప్మెంట్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నిర్మాణం విషయంలో ఉన్నటువంటి సంక్లిష్టత, వీటన్నిటి వలన కూడా ప్రాజెక్టు కాస్ట్ పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకంగా సెకండ్ ఫేజ్లో ప్రత్యేకమైనటువంటి సెకండ్ ఫేజ్ కారిడార్ని ప్రత్యేకమైనటువంటి అంశంగా టేకప్ చేసింది. మొత్తంగా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఈ రెండింటికి సంబంధించి విజయవాడకి ముందు ఫస్ట్ ఫేజ్కి అయితే డిపిఆర్ సబ్మిట్ చేసింది, ఆర్డర్స్ కూడా రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసిందంటే కనుక ఫండింగ్ బాధ్యత మొత్తం కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఫేజ్ దానికి ఎటువంటి డోకా ఉండకపోవచ్చు. సెకండ్ ఫేజ్లో చేపట్టబోయేటువంటి థర్డ్ కారిడార్ మాత్రం విజయవాడలో కొంత కాంప్లికేటెడ్ కారిడార్ కాబట్టి దానికి ఏ విధంగా అంటే అమరావతి డెవలప్మెంట్ రూపురేఖలను బట్టి ఒక 2-3 ఏళ్ల తర్వాత మళ్ళీ దాన్ని పరిశీలించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక 3 ఏళ్ళు రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది అమరావతిలో ఒక రూపురేఖలు తీసుకొచ్చేటువంటి దానికి సంబంధించి. అయితే విజయవాడ సిటీలో మాత్రం ఇమీడియట్గా ఈ ఫస్ట్ ఫేజ్ క్లియరెన్స్ రాగానే, ఆమోదం రాగానే కేంద్ర ప్రభుత్వం నుంచి నిర్మాణ పనులు మొదలుపెట్టింది. సో ఓవరాల్గా రెండు ప్రాజెక్టులకి సంబంధించి అటు విశాఖ ఇటు విజయవాడ రెండు మెట్రో రైల్స్కి సంబంధించినటువంటి నిర్మాణాలపైన డిపిఆర్ని క్లియర్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక బంతి కేంద్రం చేతిలో ఉంది. కేంద్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, మౌలిక వసతుల కల్పన విషయంలో శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి తరుణంలో ఇప్పటికే ఓవరాల్ కమిట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి మెట్రో ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఇమీడియట్గా డిపిఆర్లు సబ్మిట్ చేశారు. ఇక కేంద్రం ఆమోద ముద్ర పడిన వెంటనే నిధుల విడుదలను బట్టి పనులు ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం మెట్రో రైల్ కార్పొరేషన్ అంటే ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఆ బాధ్యతల్ని ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్కి అప్పగించారు. కేంద్రం క్లియరెన్స్ ఇచ్చిన వెంటనే పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని మెట్రో రైల్ కార్పొరేషన్ ఇప్పటికే సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం ఉంది.
SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.